లోక్పాల్ వ్యవస్థ దేశంలో అత్యున్నత స్థాయిలోని అవినీతిని విచారించడానికి ఏర్పడ్డ సంస్థ. దేశంలో భారీ ఎత్తున అవినీతి వ్యతిరేక ఉద్యమంతో ఏర్పడ్డటువంటి సంస్థ. ఇప్పుడు లోక్పాల్ అనే పేరు, లోక్పాల్ సభ్యుల కోసం 7 BMW కార్లు, ఖరీదైన కార్లు కొనబోతున్నారు. ఒక్కొక్క కారు ఖరీదు 70 లక్షలట. 7 కార్లు కొనబోతున్నారు. ప్రజాధనాన్ని కాపాడడం కోసం, అవినీతిని విచారించడం కోసం ఏర్పడ్డ సంస్థ ప్రజాధనాన్ని విచ్చలవిడిగా వాడుకోవడానికి ఈరోజు ముందుకొచ్చింది. అసలు ఈ లోక్పాల్ వ్యవస్థ గత 11 సంవత్సరాలుగా లోక్పాల్ సభ్యుల నియామకం జరగలేదు. లోక్పాల్ ఎక్కడ విచారణ జరిపింది లేదు, పెద్ద తీర్పులు ఇచ్చింది లేదు. కానీ ఇప్పుడు వాళ్ళ సభ్యుల కోసం అత్యంత లగ్జరియస్ కార్లు మాత్రం కొనడానికి వాళ్ళు ముందుకొచ్చారు. లోక్పాల్ కోసం పోరాడినటువంటి అన్నా హజారే అనే వ్యక్తి గత 11 ఏళ్ళుగా లోక్పాల్ పని చేయకపోయినా ఒక్క మాట మాట్లాడలేదు. కాంగ్రెస్ లోక్పాల్ వ్యతిరేక, లోక్పాల్ కోసం పోరాడి కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని దించడానికి, బీజేపీని తీసుకురావడానికి పనికొచ్చాడు. ఇప్పుడు సైలెంట్గా మహారాష్ట్ర రాలేగాంలో కాలు మీద కాలేసుకొని గాఢ నిద్రలో ఉన్నాడు ఆ వ్యక్తి. ఇప్పుడు BMW కార్లని లోక్పాల్ కొంటున్నా మాట్లాడతాడు, గ్యారంటీ ఏం లేదు. కానీ ఈరోజు మనం ప్రశ్నించాలి, ప్రజాధనాన్ని వృధా చేస్తున్న లోక్పాల్ సభ్యుల ఈ లగ్జరియస్ కార్ల కొనుగోలుని ప్రశ్నించాలి. ఈ రకంగా ఉన్నత వర్గాలు ఇష్టారాజ్యంగా ప్రజాధనాన్ని తప్పుదారిలో మళ్లిస్తున్న దాన్ని అందరం క్వశ్చన్ చేయాల్సిందే.